సామాన్యుడిగా హౌజ్లోకి వెళ్లిన తెలుగు కుర్రాడు kalyanpadala బిగ్ బాస్ సీజన్ నైన్లో దూకుడు చూపిస్తున్నాడు.
నీ వల్ల నన్ను అరవకు, కావాలంటే.
టైటిల్ రేస్లో దూసుకుపోతున్న kalyanpadala Bigg Boss season nine trophy నాదే, బిగ్ బాస్ ఫస్ట్ ఫైనలిస్ట్ నేనే అన్నట్టుగా ఈ వారం టాస్కుల్లో వరుస విజయాలు సాధిస్తున్నాడు. గత వారం రోజుల్లో బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్కులు రసవత్తరంగా జరుగుతున్నాయి. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ రణరంగంలో సైనికుడు దూకుడు కొనసాగుతుంది. వరుస విజయాలతో విజయ పథకం రెపరెపలాడిస్తున్నాడు కళ్యాణ్ పడాల. సామాన్యుడిగా హౌజులోకి వెళ్లిన కళ్యాణ్ పడాల మరో గ్రాండ్ విక్టరీ కొట్టాడు. కెప్టెన్సీ రేసులో డెమాన్ పవన్ని మట్టి కరిపించి బిగ్ బాస్ సీజన్ నైన్ చివరి కెప్టెన్గా జెండా పాతేసిన kalyanpadala ticket to finale రేసులో గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడనేది తాజా సమాచారం. టైటిల్ రేసులో తనూజ కంటే ఓ అడుగు ముందే ఉన్న కళ్యాణ్ పడాల చివరి కెప్టెన్ కావడంతో పాటుగా ఫస్ట్ ఫైనలిస్ట్ కావడం కూడా అతనికి టైటిల్ని మరింత చేరువ చేస్తున్నట్టే. చివరి వారాల్లో టాస్కులు గెలవడం అంటే అతనికి బిగ్ బాస్ టైటిల్ని కూడా దగ్గర చేస్తున్నట్టే. అయితే ఈ టికెట్ టు ఫినాలే రేసులో చాలా జిమ్మిక్కులు జరిగాయి. చాలా వరకు గ్రూప్ గేమ్స్ కొనడంతో ఎవరికి వారే అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ సపోర్టర్స్ గెలవడానికి ట్రై చేశారు. అయితే టికెట్ టు ఫినాలే గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యేది నేనే అంటూ ఆట ఆరంభానికి ముందే తొడగొట్టి శపథం చేసిన డెమాన్ పవన్ ముందే చేతులెత్తేశాడు. భరణిని పడగొడతానంటూ ఓవర్ కాన్ఫిడెన్స్కు పోయి బొక్క బొర్ల పడ్డాడు. భరణి చేతిలో రెండుసార్లు ఓడిపోయి ఫస్ట్ ఫైనలిస్ట్ రేసు నుండి నిష్క్రమించాడు. ఇక వరుస విజయాలతో దూకుడు మీదున్న భరణి టికెట్ టు ఫినాలే గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతాడేమో అన్న ఆశలు రేకెత్తించాడు. అయితే కళ్యాణ్, immanuel, రీతులు అతని ఆశలకు కళ్లెం వేశారు. కావాలనే రీతు చేతిలో ఓడిపోయారు కళ్యాణ్, immanuel. దాంతో గెలిచిన రీతు భరణిని సెలెక్ట్ చేసుకుని నాకౌట్ టాస్క్ ఆడింది. ఇందులో ఓడిపోతే రేసు నుంచి తప్పుకోవాల్సిందే కాబట్టి చాలా తెలివిగా భరణి రీతులను నాకౌట్ అయ్యేట్టు చేశాడు కళ్యాణ్, immanuel. డెమాన్ని మట్టి కరిపించిన భరణి అతని ప్రియురాలు రీతుతో ఆడడానికి ముందే భయపడ్డాడు. డెమాన్ను ఓడించి రీతు చేతిలో ఓడిపోతే చెండాలంటే ఉంటుందని ముందే భయపడ్డ బడాని ఆ భయంతో పాటు టాస్క్ని గెలవలేకపోయాడు. ఈ రింగ్ టాస్క్లో భరణి దూకుడుగానే ఆడాడు. కానీ పోల్కి రింగ్స్ విసిరే ప్రాసెస్లో రీతు విజృంభించి ఆడింది. దాంతో భరణి ఓడిపోయాడు. ఆ దెబ్బతో ఫస్ట్ ఫైనలిస్ట్ రేసు నుంచి భరణి నిష్క్రమించక తప్పలేదు. ట్విస్ట్ ఏంటంటే ఈ రేసులో సంచాలకుగా ఉన్న sanjana భరణిని కాదని రీతుకి సపోర్ట్ చేసింది. కానీ ఈ రేసు నుంచి తనుజని తప్పించి భరణి కాగా తనని ఓడించిన భరణి గెలవాలని చివరి వరకు సపోర్ట్ చేసింది తనూజ. తనుజతో పాటు sumanshetty కూడా భరణికి సపోర్ట్ చేశాడు. మిగిలిన వాళ్ళంతా రీతు వైపే నిలబడ్డారు. మొత్తంగా భరణి ఈ రేసు నుంచి తప్పుకోవడంతో ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యే రేసులో immanuel, rithuchowdhary, kalyanpadala మాత్రమే నిలిచారు. ఈ ముగ్గురు వివిధ దశల్లో తలపడగా కళ్యాణ్ పడాల ఎక్కువ టాస్కుల్లో గెలిచి Bigg Boss season nine first finalist అయ్యాడనేది తాజా సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.